ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తానని సినిమాలో కొట్టిన కళ్యాణ్ డైలాగ్ను తెలుగు రాష్ట్రాల సీఎంలు రాజకీయాల్లో ఫాలో అవుతున్నారు. పథకాల అమల్లో కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు. సీఎం చంద్రబాబు ఆ కొత్త ట్రెండ్ను తాజా రాజకీయాల్లో మొదలుపెట్టగా cm revanth reddy దాన్ని ఫాలో అవుతున్నారు. ఇంతకీ ఏంటా ట్రెండ్? ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి పథకాలను విడుదల చేసేవారు. ఇది అప్పట్లో ఒక ట్రెండ్. కానీ వైసీపీ ఓడిపోయి కూటమి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు బటన్ నొక్కే విధానానికి స్వస్తి పలికి కొత్త ట్రెండ్ను సెట్ చేశారు. పథకాలు అమలు చేసి వాటిని స్వయంగా లబ్ధిదారుల ఇంటికెళ్ళి అందిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో చంద్రబాబు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా పెనుమాకలోని ఎస్టీ కాలనీలో ఉదయం ఆరు గంటలకు వెళ్లి స్వయంగా ఆయనే లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. బాణావత్ పాములు నాయకు కుటుంబం చంద్రబాబు చేతుల మీదుగా పింఛన్ తీసుకుంది. దేశంలోనే తొలిసారి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ అందజేసిన సీఎంగా చంద్రబాబు రికార్డుకెక్కారు. ఇలా మొదటి తేదీనే ఏదో ఒక జిల్లాకు వెళ్లి స్వయంగా పెన్షన్ పంపిణీలో చంద్రబాబు పలుమార్లు పాల్గొన్నారు. దీపం టూ పాయింట్ ఓ పథకంలో ఇదే పంథాను కొనసాగించారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఈదుపురంలో శాంతమ్మ అనే మహిళ ఇంటికెళ్లి ఆమెకు ఉచిత గ్యాస్ సిలిండర్ను అందించారు. ఇలా పథకాల అమలు పంపిణీలో కొత్త ట్రెండ్కు సీఎం నాంది పలికారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేపట్టిన ట్రెండ్ తాజాగా తెలంగాణలోనూ రేవంత్ రెడ్డి పాటిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ముఖ్యమంత్రి హోదాలో ఓ సామాన్య కుటుంబం ఇంటికెళ్లి నేలపై కూర్చొని దాఖలాలు లేవు. కానీ రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో భోజనం చేశారు. ఆదివారం ఉదయం భద్రాచలంలో నిర్వహించిన సీతారాముల కళ్యాణోత్సవానికి హాజరైన ముఖ్యమంత్రి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అనంతరం సన్నబియ్యం లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేశారు. ఉగాది సందర్భంగా తెలంగాణలో సన్నబియ్యం పథకాన్ని అమలు చేసిన సంగతి తెలిసిందే. రేషన్ కార్డుదారులకు సన్నబియ్యాన్ని అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సారపాకలో ఉంటున్న బూరం శ్రీనివాస్ ఇంటికి వెళ్లి అన్నం తిన్నారు. నేలపైన కూర్చొని ఆయన భోజనాన్ని ఆరగించారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల కూడా భోజనం తిన్నారు. ఇలా పథకం అమలయ్యాక నేరుగా లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి రేవంత్ రెడ్డి కూడా కొత్త ట్రెండ్ను ఫాలో అవ్వడం తెలంగాణ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఈ ట్రెండ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.